Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? జామ చెట్టు అయితే చూడండి, మన వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు మన జామ చెట్టు ఎలా కాసిద్దంటే అలా కాసిద్ది అనమాట. సో నేను ఇలా కాయడానికి ఏ ఏ టైంలో ఏం చేస్తాను, ఎలా ఇస్తాను, ఏమేమి ఆర్గానిక్గా ఈ ప్లాంట్కి అయితే ఇస్తాను మీకైతే చెప్తాను.
ఇక్కడ కూడా ఉంది ఒక కాయ, ఇది కూడా అయితే కోసుకుందాం.
ఆ విధంగా అయితే ఫాలో అవ్వండి. వచ్చిన పూత రాలదు, ఆ పూత మటుకి కన్ఫామ్గా పిందెగా అయితే మారుతుందండి. సో ఈ మన జామకాయలు అయితే ఇంతటితో అయితే ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇవైతే వచ్చినాయి అన్నమాట. ఇక ఇప్పుడు ఈ ప్లాంట్కి నేను తీసుకునే కేర్ ఏంటో మీకు చూపిస్తానన్నమాట. సో ఈ ఇది చూశారు కదండి, ఈ రెండు కలిపి అయితే నేనైతే ప్లాంట్కి అయితే ఇచ్చేస్తాను. దీనివల్ల కాయలు అయితే ఇరగా కాస్తాయి అన్నమాట. సో ఇప్పుడు కాపంతా అయిపోయిన తర్వాత చూడండి, మళ్ళీ చెట్టు అయితే చిగురించి అసలు ఎక్కడ చూసినా పూత, ఎటు చూసినా పిందెలైతే ఉన్నాయి. చూడండి, మొత్తం అంతా కొత్త లీవ్స్ వచ్చినాయండి. నా దగ్గర ఉన్న జామ ప్లాంట్స్కి మొత్తం అయితే కాయ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా అయితే మొత్తము ఉన్న ఆకులన్నీ తీసేసాను అన్నమాట. తీసేసినప్పుడు నేను ఏమిచ్చాను ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు పూత పిందె మీద ఉన్నప్పుడు నేను ఏమిస్తాను అనేది కూడా, ఎరువులు ఆర్గానిక్గా ఏమిస్తాను అనేది కూడా మీకైతే చూపిస్తానండి. ఒక్కసారి అసలు మీకు ఈ పూత పిందె అయితే నేను చూపిస్తాను చూడండి. ఎక్కడ చూసిన ఆకు ఆకుకి గుత్తు గుత్తులుగా అయితే వచ్చేసాయి అన్నమాట. మన కాయలు కాయడం కూడా అట్లానే కాసిందండి. సో ఇదిగో చూడండి, ఇదంతా ఆకులైతే నేను ఈ విధంగా అయితే తీసేసాను అన్నమాట. మొత్తము ఇదంతా ఒక టబ్లో అయితే పెట్టుకున్నాను. ఇదైతే కంపోస్ట్గా అయితే చేసుకుంటానండి. సో అందువల్ల దీన్నైతే ఒక పక్కకైతే పెట్టాను. కొన్ని అయితే ఒక్కొక్క ప్లాంట్కి అయితే అందులోనే వేసేసాను అనమాట. సో ఇది వచ్చేసి నార్మల్ జామ అండి. చూడండి, దీనికి కూడా మొత్తం ఆకులు తీసేసాను. చూడండి, పిందెలు అసలు ఎంత బాగా అయితే పడినాయో అసలు. మళ్ళీ మళ్ళీ ఇది సెకండ్ కాప్ అండి, మళ్ళీ వస్తుంది మనకైతే. అసలు చాలా చాలా హ్యాపీ అన్నమాట. సో ఈ ఆకులన్నీ తీసేసేటప్పుడు నేనైతే వర్మీ కంపోస్ట్ ఇచ్చానండి. తీసేసేటప్పుడు ఇచ్చానన్నమాట. తీసేసిన తరువాత మళ్ళీ ఇప్పుడు పూత పిందె వచ్చిన తర్వాత నేనేమిస్తున్నానో చూడండి. ఇది బాగా మాగిన పశువుల పేడ అండి. పశువుల ఎరువు వస్తుంది కదా మనకి, అది తీసుకొచ్చాను. తీసుకొచ్చి బాగా ఇట్లా పో వాటర్ చల్లేసి బాగా దాన్ని అయితే త బాగా అంటే బాగా కాదండి, స్ప్రింక్లింగ్ చేసినట్టు దాంట్లో తడిపి ఒక పక్కకైతే పెట్టేశాను. అది మొత్తం మగ్గి ఇలా మట్టిగా అయితే వచ్చేసిందనమాట. ఇది ఎంత మంచిగా వర్కౌట్ అవుతుందంటే అంత బాగా వర్క్ అయిద్ది అనమాట. అసలు ప్లాంట్కి మాగిన పశువుల పేడ అసలు చాలా చాలా బలాన్ని ఇస్తుందండి ప్లాంట్కి. పూత పిందె దశలో ఉన్నప్పుడు ప్లాంట్కి ఇచ్చాము అంటే చాలా బాగా వస్తాయి, రాలిపోకుండా కూడా ఉంటాయి. ఇది వచ్చేసి బోన్ మీల్ అనమాట. ఇక బోన్ మీల్ అంటే ఇక అసలు చెప్పక్కర్లేదు, ఇది ఒక బూస్ట్ టైప్ అనమాట ప్లాంట్కి. సో మొదల దగ్గర సాయిల్ అంతా అలా గుల్ల చేసేసుకొని అదొక గుప్పెడు ఇదొక రెండు మూడు గుప్పెళ్ళు అయితే ఇట్లా ఇచ్చేసేయండి. బలం బాగా ఏంటంటే బోన్ మీలు చాలా స్లోగా స్లోగా రిలీజ్ చేస్తుందండి దాన్ని. మ్యాక్సిమం వన్స్ ఒక త్రీ మంత్స్ దాకా దీ దీనిది ఎంతో కొంత ప్లాంట్కి అయితే ఎనర్జీ వెళ్తుంది బోన్ మీల్ నుండి. సో అంతవరకు అయితే వర్కౌట్ అవుతుంది, మంచిగా వర్క్ అవుతుంది అనమాట బోన్ మీలు. ఇక ఈ పశువుల ఎరువు అనేది అసలు చాలా దీంట్లో నత్రజని అంటే సూపర్ అసలు అనమాట. చాలా బాగా పనిచేసిద్ది మనకి. పూత కాయ నిలబడి బాగా మంచి ఈల్డ్ అయితే మనం తీసుకోగలుగుతాం అన్నమాట. సో ఈ ఇదంతా మట్టి అంతా మళ్ళీ కప్పే కప్పేసేద్దాం ఇలాగా. నేనైతే ఇలానే చేస్తా అండి కంపల్సరీగా. నాకు చూసారా, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది నేను ఎన్నెన్ని కాయలు అయితే హార్వెస్ట్ అయితే చేశాను. సో ఇక్కడ ఆకులు అయితే ఇందులోనే వేసేసాను, కొంచెమే కదా ఉన్నాయి అని చెప్పి ఇందులోనే వేసేసాను అనమాట. ఇది కూడా మట్టి అంతా ఒకసారి ఇలా గుల్ల చేసుకున్నాము. ఏంటంటే ఇలా మట్టి గుల్ల చేసుకోవటం వల్ల ఏం ఎయిర్ అనేది రూట్స్కి త్వరగా బాగా వెళ్తుంది. అండ్ మనం ఇచ్చే ఎరువులు కూడా త్వరగా డౌన్కి అయితే అబ్జర్వ్ చేసుకుంటాయి వాటరు, సారీ రూట్స్ అయితే మంచిగా శక్తిని తీసుకుంటాయి అన్నమాట. ఎనర్జీగా మంచి ఈల్డ్ వచ్చేలాగా ప్లాంట్ని అయితే ఎద ఎదగనిస్తాయి అన్నమాట. సో అలా మొత్తం అది వన్ is to two అండి. వన్ నేను ఒక గుప్పెడు బోన్ మీల్ ఇస్తే రెండు గుప్పెళ్ళు పశువుల ఎరువు అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ వర్మీ కంపోస్ట్ వేసాం కదా, వర్మీ కంపోస్టు ఈ లీవ్స్ అన్నీ తీసేసిన తర్వాత వర్మీ కంపోస్ట్ వేస్తే విత్ ఇన్ టెన్ డేస్లో కొత్త ఆకులు అయితే వచ్చేస్తాయి అండి. చూడండి దీనికి కూడా పూత పిందె మంచిగా ఎలా వచ్చేసిందో. ఇది వచ్చింది వచ్చినట్టు రాలకుండా ఉండాలంటే ఈ విధంగా మనం ఇస్తూనే ఉండాలండి, అట్ the same time ఆర్గానిక్గా. సో ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి మనది బ్లాక్ జామా అండి. చూడండి బ్లాక్ జామా కూడా అసలు పిందెలు భలే వచ్చినాయి అన్నమాట. మీకు కనపడుతున్నాయా? ఇది ఆకు కాయ అంతా ఒకేలాగా ఉంటుంది.
ఇది బీట్రూట్ జామ అండి. దీనికే మలేషియన్ జామ అని కూడా ఒక నేము. సో మొత్తం పిందెలు అయితే వచ్చున్నాయి. దీని ఫ్లవరే ఇలా పింక్గా ఉంటుందండి. మిగతా జామకాయలు ఏ క పింక్ జామ అయినా తైవాన్ జామ అయినా ఏదైనా వైట్ కలర్ ఫ్లవరింగ్ వస్తే ఈ బ్లాక్ గువాకు ఒక్కదానికే పింక్ కలర్ ఫ్లవరింగ్ అయితే వస్తుంది అన్నమాట. సో చూడండి అసలు అన్నీ కొత్త కొత్త ఆకులండి. బాగా చిగుర్లు అయితే మంచిగా వచ్చాయి. ఎంత చిగుర్లు అయితే వచ్చాయి అట్ the same time అంతే ఫ్లవరింగ్ కూడా వచ్చింది. అవైతే కాయలుగా కూడా మారినాయి. సో ఈ ప్లాంట్కి కూడా అయితే బోన్ మీల్ అండ్ పశువుల ఎరువు అయితే ఇచ్చేద్దాము. నేను లీవ్స్ అయితే ఇందులోనే కొన్ని కొన్ని వేసేసానండి. ఎందుకంటే ఎండిన ఆకులు కూడా మనం ఏంటంటే చేత్తో నలిపితే అవి కూడా పౌడర్ లాగా అయిపోయి అది కూడా కంపోస్ట్ అయిపోతుంది అన్నమాట. సో నేను మీకు చూపిస్తాను చూడండి ఎలాగో. ఇలా నలిపితే చూడండి ఎంత క్రష్ అయిపోతున్నాయో, పౌడర్ లాగా అయిపోతాయి అన్నమాట. మనం వాటర్ పోసే కొంది సాయిల్లో మెల్ట్ అయిపోతాయి. ఇక ఇది కూడా కంపోస్ట్గా అయితే అయ్యిద్ది అనమాట. అందువల్ల చూడండి మొత్తం నలిపేస్తే ఎలా అయిపోయిందో. సో ఇంకా ఇక్కడ ఫైనల్గా మన పింక్ జామ అండి. ఇందులో కూడా ఆకులు అయితే వేసేసాను అనమాట. దీనికి కూడా అయితే ఎరువిద్దాము. సో చూడండి దీనికి కూడా చూడండి పూత పిందెలుగా ఇక్కడైతే పిందెలుగా అయితే మారిపోయిందనమాట. చక్కగా అసలు ప్రతి నా దగ్గర ఉన్న నాలుగు జామ మొక్కలు సూపర్ సూపర్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా ఎక్కువ వీలు తీసుకోవాలనుకుంటే ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి మీకు కూడా. చ చాలా చిన్న టబ్స్ అండి ఇవన్నీ, హండ్రెడ్ రూపీస్ టబ్స్లో పెట్టినవేనమాట మ్యాక్సిమం. ఇక్కడైతే ఒక కాయ కూడా ఉంది, చిన్న పిందె. సో దీ ఆకులను అయితే సైడ్కి అనేసుకొని మనం దీనికి కూడా బోన్ మీల్ అండ్ పశువుల ఎరువు అయితే ఇచ్చేద్దాము. ఇంకా వాటర్ పోసినప్పుడు కొంచెం ఇలా స్ప్రింక్లింగ్ లాగా చేస్తే అది బోన్ మీల్ అంతా మెల్ట్ అయిపోతుందండి, ఏం కాదు. నేను మళ్ళీ తర్వాత అయితే ఇదంతా మట్టి అయితే తీస్తా అన్నమాట, కొంచెం వాటర్ పట్టిన తర్వాత. సో మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి అండి. సో ఫైనల్గా మన దగ్గర ఉన్న జామ ప్లాంట్లు మొత్తానికైతే నేను ఈ విధంగా అయితే ఇచ్చాను. చూడండి మన జామ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎటువంటి ఫెట్స్ అయితే లేవన్నమాట. చాలా చాలా సూపర్ హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అయితే.
సో దీంట్లో ఇవ్వాలి అనుకుంటే మీరు నీమ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నీమ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల నేను ఆల్రెడీ సాయిల్లో కలుపుతాను అనమాట, అందువల్ల ప్రత్యేకంగా ఏం కలపను. సో అందువల్ల ఇప్పుడైతే ఈ విధంగా ఇచ్చేసాం కదా, మొత్తం ప్లాంట్స్కి అయితే వాటరింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. మనం ఏది ఇచ్చినా సరే వాటర్ అయితే వెంటనే వాటర్ ఇవ్వాలన్నమాట. ఇస్తేనే అవి కరిగి స్లోగా సాయిల్లో అయితే కలుస్తాయి. Thank you for watching this video.